నమస్తే అండి, welcome to our channel ismart Radhika. ఇది నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అని చెప్పొచ్చండి. ఫ్రైడే రోజు నేను మా బాబు కోసం కారపూస చేసి అలాగే పూజ చేసుకుని చాలా అలసిపోయాను అన్నాను కదా, ఇంకా పల్లీ పొడి అయితే చేయలేదు. సాటర్డే రోజు నేను కొంచెం మెల్లగా లేవచ్చులే అనుకున్నాను, ఎందుకంటే మా చిన్న బాబుకి సెకండ్ సాటర్డే హాలిడే. కాకపోతే మా వారు మాత్రం తొందరగానే లేపేశారు, రోజు లేచినట్టుగానే అదే టైంకి లేపారు. ఎందుకంటే నువ్వు నిన్న పల్లీ పొడి చేయలేదు కదా, ఇప్పుడు పల్లీ పొడి చేయాలి, చేసిన వెంటనే ప్యాక్ చేస్తే ఆ వేడికి పాడైపోతుంది కాబట్టి అది చల్లారాలి, ప్యాక్ చేయాలి, సో చల్లారడానికి టైం కావాలి. అలాగే వాడి లగేజ్ కూడా సర్దేది ఉంది, ప్యాక్ చేయాల్సింది ఉంది కాబట్టి లేచి పనులు చేసుకుందాము అని అన్నారు. అంటే నేను పొద్దున్నే లేవగానే అయితే పల్లీ పొడి చేశాండి. అదిగో అది చూశారు కదా, అలా వచ్చింది. సో మా వాడు ఆ పల్లీ పొడి చూసి వాడి రియాక్షన్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. కొద్దిగా హర్టింగ్గానే అనిపించింది నాకైతే. ఇంకా మా వారైతే మా వాడికి లగేజ్ ప్యాక్ చేయడంలో హెల్ప్ చేసి తర్వాత ముగ్గురు రెడీ అయ్యి బయటికి వెళ్తున్నారండి. మా వారికి ఆఫీస్ ఉంది, తనని దారిలో దింపి పిల్లలిద్దరూ చిన్న షాపింగ్ ఉంది చేసుకొస్తామన్నారు.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాము. కాకపోతే రెండు రోజుల నుంచి చాలా బిజీ బిజీగా ఉన్నాం అనమాట. మా పెద్దోడి పనులలో వాడు ఇంకా హాస్టల్కి వెళ్ళాల్సిన టైం దగ్గరకు వచ్చేసింది. సో వాడికి కావాల్సిన థింగ్స్ ప్యాక్ చేయడం, అట్లాగే ఏవైనా స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే వాటికి అట్లా కొనుక్కు రావాల్సినవి వాటితోటి టూ త్రీ డేస్ నుంచి అయితే బిజీ బిజీగా ఉన్నాము. మా వారైతేనేమో వీకెండ్ సండే రోజు తను తను బిజీ, మిగిలిన డేస్లో ఇంట్లో ఏమన్నా నేను చేయగలిగినవి అవి నేను చూస్తూ ఉంటున్నాను. ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నామండి. మా తమ్ముడు వాళ్ళు లంచ్కి వెళ్దాము అని అన్నారు. మా పెద్దోడు వచ్చినప్పటి నుంచి అసలు వెళ్ళలేదు, కలిసి ఒకసారి లంచ్కి వెళ్దాము అందరం అన్నారు. అంటే ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నాము, వెళ్ళాలి ఇంకా ఇంకో హాఫ్ అన్ అవర్ అట్లా టైం ఉందిలేండి. ఇంట్లో అయితే మా వాళ్ళు లేరు, పిల్లలు బయటికి వెళ్ళారు. మా పెద్దోడివి ఇంకా ఫైనల్ ఇవి ఉన్నాయన్నమాట. అంటే మనము ఎంత ప్రిపేర్ అయినా వెళ్ళే ముందు కొన్ని కొనుక్కోవాల్సినవి ఉంటాయి కదా, ఆ హడావిడిలో ఉన్నారు. యాక్చువల్గా ఏం లేదు, వాడికి చెప్పులు కొనాల్సింది ఉంది. మొన్న కొన్నాము, కొనుక్కోవడానికి వెళ్ళాం కదా లాస్ట్ వీకెండ్, అప్పుడే చెప్పాను వాడికి దొరకలేదు కానీ మా వారికి దొరికాయని. ఆ తర్వాత రోజు నేను మా పెద్దోడు కూడా వెళ్ళాము. మా వారు మా చిన్నోడు ఇంకా వాళ్ళు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మేమిద్దరం కలిసి వెళ్ళాం, కానీ అక్కడ కూడా దొరకలేదు బాటాలో. ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళారు, చూడాలి మరి దొరికాయో లేదో. వస్తున్నాము అని అన్నారు.
వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది వాళ్ళు రావడానికి. ఇంకా ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీనే అయింది. వాళ్ళు వచ్చిన తర్వాత మెల్లగా బయలుదేరుతాము. యాక్చువల్గా ఇంకా లంచ్ అంటే నేను లంచ్ చేసేది ఏం లేదు, అదే పూజ చేసుకుంటున్నాను అన్నాను కదా. నేను మధ్యాహ్నం లంచ్ చేయట్లేదు, డైరెక్ట్గా ఈవినింగ్ పూజ చేసుకుని ఆ నైవేద్యాన్నే ప్రసాదంగా తీసుకుంటున్నాను అనమాట. కానీ ఇంకా పిల్లల కోసం, నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉండి ఏం చేస్తావు రా అని అన్నారు పిల్లలు. సో వాళ్ళ కోసం వెళ్తున్నాను అనమాట. ఊరికే ఇంట్లో ఉండి ఏం చేస్తాను. సో అదండి. అయితే ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నాకు కూడా ఇంకా తెలీదు, అడగలేదు. ఏదో చెప్పారు ముందే బుక్ చేయాలి అట్లా చెప్పారు. చెప్పారులేండి, కానీ పేరు నాకు అంత గుర్తులేదు, అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. ఒకసారి అక్కడ వెళ్ళిన తర్వాత ఎలాగూ క్లిప్స్ తీస్తాను కదా, చూపిస్తాను ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది. ఓకే, స్టే ట్యూన్ అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీరు కూడా చూద్దరు. కానీ
లగేజ్ అయితే రెడీ చేసేసుకున్నాడు. వెయిట్ చెక్ చేయడానికి ఈ మెషిన్, వెయిట్ వెయింగ్ మెషిన్ దీంతో వెయిట్ అయితే చెక్ చేసుకుని రెడీ చేసుకున్నాడు. ఇవేంటంటే గుర్తుపట్టడం కోసం నేను ఈ దారాలు కడతాను అనమాట వాడికి. ఈ రెండు బ్యాగులు రెడీ చేసుకున్నాడు. తర్వాత ఇంకా ఇగో ఈ హ్యాండ్ లగేజ్ ఒకటి ఉంది, తర్వాత షోల్డర్ బ్యాగ్ ఒకటి ఉంటుంది వాడికి. అవన్నీ కూడా ఇంకా సర్దుకోవాల్సింది ఉంది. ముందైతే ఇంతవరకు అయితే రెడీ చేసేసాడు.
ఇక్కడైతే మేము లంచ్ చేద్దాం అనుకున్న ప్లేస్కి వచ్చాము. ఇదిగోండి, ఇది సిక్స్టీ త్రీ డిగ్రీస్ అనే బఫెట్కి వచ్చాము మేము, లంచ్ బఫెట్కి. మా తమ్ముడి వాళ్ళ ఆఫీస్కి దగ్గరలో అంట, అంటే మాదాపూర్ అనుకుంటా, మాదాపూర్ ఏరియా. ఇంకా మా వారు కూడా వచ్చారు అటు డైరెక్ట్గా ఆఫీస్ నుంచి. ఇదేమో మా మేనగోడలు చూడండి అన్నీ ఎలా ఫోజులు ఇస్తుందో. వాళ్ళ బావకి పార్టీ ఇవ్వడానికి తీసుకొచ్చిందనమాట. ఇక్కడికైతే వచ్చాం మేము, బాగుంటుంది ఇక్కడ అన్నారు. మేమైతే ఎప్పుడు రాలేదు కానీ మా మరదలు చెప్పిందనమాట. తను టేబుల్ని రిజర్వ్ చేసింది. ఇంకా రాగానే ఒకసారి నేనైతే మెనూ అంతా నేను చూద్దాము, నేను చూద్దామని కాదు మీకు చూపిద్దాము అని వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా ఇక్కడ అన్నీ ఉన్నాయండి. పానీపూరి, స్టార్టర్స్, స్టార్టర్స్ కాదేమో అవి, స్నాక్స్ లాగా పానీపూరి ఇవన్నీ ఉన్నాయి. తర్వాత డెజర్ట్స్ ఇవన్నీ అన్నీ ఉన్నాయి. కావాలంటే మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు, మనమే వెళ్ళి తెచ్చుకోవడం, లేదు అంటే వాళ్ళు తెచ్చిమన్నా సర్వ్ చేస్తారు. చాలామందికి ఐడియా ఉండే ఉండొచ్చు. మేమైతే ఇలా వెళ్ళడం ఇది రెండోసారో మూడోసారి మేము ఇలా వెళ్ళడం, కానీ పర్టికులర్గా ఇక్కడికి రావడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఇదిగో పానీపూరి కౌంటర్లో చూసారా ఎలా ఉందో.
అన్ని వెరైటీస్తో ఇస్తారట. అట్లాగే మా చిన్నోడైతే పావుబాజీ అడిగాడు, వాడికి పావుబాజీ చాలా ఇష్టము. ఇక్కడేమో welcome drink serve చేస్తున్నారు. రూహ్ అఫ్జా అనుకుంటా ఇది, మరి ఎవరు అంత ఇష్టంగా అయితే తాగలేదు. పిల్లలు మాత్రము ఈ చాక్లెట్ వేఫర్ని మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా ఇక్కడ చూస్తే మేము మెనూ చూడండి, మ్యాగీ, ఫ్రైడ్ రైస్, అట్లాగే ఇంకా అన్నీ అన్నీ ఉన్నాయి. Palak paneer, mixed veg curry, dal makhana అన్నీ ఉన్నాయి, బిర్యానీ అన్నీ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్. అసలు అన్నీ టేస్ట్ చూసినా సరే మనకు కడుపు నిండిపోతుంది. ఇంకొకటి ఏంటో తెలుసా, అక్కడ ఆవకాయ అన్నం కూడా ఉందండి, కలిపి రెడీగా ఉంది. జస్ట్ మనం ప్లేట్లో పెట్టుకొని తినేయడమే. ఇంకా అట్లా అన్నీ ఉన్నాయి, సలాడ్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఇంతకీ ఇక్కడేమో మా వారు ఇవేవి తను తినరు, కానీ నా కోసం వీడియో కోసం చూపిస్తున్నారు. అట్లాగే వేసుకుంటున్నారు అనమాట, ఏదో అట్లా ప్రసాదం టైప్లో వేసుకుంటున్నారు చూడండి కొద్ది కొద్దిగా. నేను అడిగాను అనమాట, వీడియో తీసుకుంటున్నాను ఒకసారి చూపించండి అని అడిగితే, ఇక్కడ చూడండి కామెడీ అసలు, పచ్చిమిరపకాయ వేసుకుంటున్నారు, క్యాప్సికమ్ క్యాప్సికమ్ వేసుకుంటున్నారు. ఇవన్నీ తను తినరు. ఇక్కడ ఇదిగో తన అసలు మెనూకి తను వచ్చేసారు. కీరా, క్యారెట్ ఇట్లాంటివి తన ఒరిజినల్ మెనూ అదనమాట. అయితే నేను ఇందాక అన్నాను కదా పల్లీ పొడి మా వాడి రియాక్షన్ ఏంటి అని. మా వాడు అయింది నాన్న చూడు అనగానే చూసేమన్నాడంటే, మమ్మీ అత్త చేసింది ఇట్లా ఉండదు అన్నాడు. నాకైతే భలే అనిపించిందబ్బా. ఇగో ఇది నేను తినట్లేదు అన్నాను కదా, నా కోసం ఫ్రూట్ బౌల్, మా వారి కోసం వెజిటబుల్ ప్లేట్, మా చిన్నోడైతే మ్యాగీ, మా పెద్దోడు యాజ్ యూజువల్గా ఆవకాయ అన్నం. ఇది మా మేము నలుగురం తిన్నది. ఇంకా అక్కడ మా మేనగోళ్ళు అయితే ఏవో వాటిని ఏమంటారు ఇందాక చూశారు కదా చాక్లెట్వి అవేవో అన్నీ పిల్లలైతే అట్లా తిన్నారు. ఇక్కడ ఈ చిన్నది చూడండి, పాట్ బిర్యానీ అంట. ఎంత చిన్న పాటో, మట్కా బిర్యానీ అంటాం కదా అది. ఇంత ఇది కూడా ఏమనుకుంటున్నారు, ఆవకాయ పన్నీర్ బిర్యానీ. ఎంత చిన్న పాటో చూడండి, చిన్న చిన్న పాట్స్ ఉన్నాయి అక్కడ. మనకి ఏది కావాలంటే అది అట్లా తెచ్చేసుకోవచ్చు. ఇంకా మా తమ్ముడైతే యాజ్ యూజువల్గా స్టార్టర్ అనమాట. అదేంటి క్రిస్పీ కార్న్ మా తమ్ముడు, మా మరదలైతే రోటీ, మా మేనగోళ్ళు అయితేనేమో ఆ చాక్లెట్ ఐటమ్స్ ఏవో ఉన్నాయి కదా, చాక్లెట్ క్యాండీలు అట్లాంటివన్నీ పిల్లలు అట్లా చేశారు. అయితే మా పెద్దోడు అత్త చేస్తే ఇట్లా ఉండదు అన్నాడు కదా, అయితే నేను అన్న టేస్ట్ చూడు నాన్న అన్నాను. అంటే వాడు కాదు టెక్స్చర్ కూడా ఇట్లా ఉండదు మమ్మీ అన్నాడు. మరి నేను ఎంత చేసినా అట్లాగే వస్తుంది, ఏం చేయను చెప్పండి. సర్లే ఇప్పుడైతే నువ్వు ఇది తీసుకెళ్ళు, తర్వాత అత్త పంపిస్తుంది అన్నాను. ఇదిగో మా వారు ఇక్కడ ఆవకాయ అన్నం తింటున్నారు. నేను అన్నాను పెద్దోడు తిన్నాడు కదా మీరు కూడా ఆవకాయ అన్నం తినండి అంటే మా వారు అస్సలు వద్దన్నారు. తనకి వెల్లిపాయ ఉంటుందని భయం అన్నమాట, అస్సలు తినరు వెల్లిపాయి, వెల్లిపాయ ఉంటుంది నాకు వద్దు అన్నారు. లేదు టేస్ట్ చేయండి అని అంటే అప్పుడు టేస్ట్ చేసి చెప్తున్నారు బాగుంది, వెల్లిపాయ లేదు బాగుందని చెప్తున్నారు. ఇదే అండి చాక్ చాక్లెట్ ఫౌంటైన్. చాలామంది చూసి ఉండొచ్చు, కానీ నేను ఇంతకుముందు చూసిన ఫౌంటైన్ వేరేలా ఉంది. ఇది చూడండి అసలు ఎన్ని స్టెప్స్ ఉన్నాయో ఫౌంటైన్లో, బాగుంది. ఇక్కడ నేను ఇంకో విషయం ఏం తెలుసుకున్నానో తెలుసా అండి, కొత్తగా గ్రీన్ కలర్లో ఉంటే మెనూ అట్లా డిస్ప్లే చేసింది వెజిటేరియన్ అని, రెడ్ కలర్లో ఉంటే నాన్ వెజ్ అని మా వారు చెప్పారు. ఇదిగో ఇక్కడి నుంచి రెడ్ కలర్ ఉంది కదా, అది నాన్ వెజిటేరియన్ అని చెప్పారు. కొన్ని కొన్నిసార్లు మనం కనిపెట్టలేము బయట ఫుడ్ని, ఏది అన్నీ ఒకే రకంగా అనిపిస్తూ ఉంటాయి, ఏదేంటి అనేది కనిపెట్టలేం కదా, అట్లా అని తను చెప్పారనమాట నాకు. ఇదిగో ఇక్కడ మా చిన్నోడు ఒక పెద్ద పని చేశాడు. నేను ఈ వీడియోలు తీసుకొని వచ్చేలోపు మా పెద్ద బాబేమో మమ్మీ తమ్ముడు చూడు అని పిలిస్తే వచ్చాను. అప్పటికే అంతా సెట్ చేశారు. ఏం లేదు, వాడు టేబుల్ మీద ఉన్న గ్లాసు వాటర్ గ్లాసు జారి పడిపోయిందంట. అది పగిలి ఆ గ్లాస్ గుచ్చుకుంది వాడికి. గుచ్చుకొని కొంచెం బ్లడ్ వచ్చింది. వస్తే పాపం ఆ స్టాఫ్ గబగబా వచ్చి ఆ బ్యాండేడ్ వేశారు. వాడికేమో ఇంకా నొప్పి. కరెక్ట్గా ఆ స్లిప్పర్స్ వేసుకోవడానికి ఆ స్లిప్పర్స్ స్ట్రాప్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా అదిగో అదే చెప్తున్నాడు, ఏం కాదు నడువు అంటే అదిగో అది తగులుతోంది చెప్పులు వేసుకుంటే, ఆ స్ట్రాప్ తగులుతుంది నొప్పిలేస్తుంది అని అంటున్నాడు. ఆ ఏరియాలో అదిగో అక్కడ తగిలిందంట. అయితే నేను చెప్తున్నాను, మరి అట్లా కూర్చుంటే నువ్వన్నీ మిస్ అయిపోతావు, మెల్లగా వేసుకో నేను తీసుకెళ్తాను అని చెప్తున్నాను. అయితే మా వాడికైతే ఆల్రెడీ అప్పటికే మీకు ఇందాక పల్లీ పొడి చూపించినప్పటికే ప్యాక్ చేసేసాంలేండి. ప్యాక్ చేసి మిగిలింది మా చిన్నోడి కోసం, ఇంకా మా కోసమని అట్లా ప్లేట్లో ఉంచేసాను, ఆల్రెడీ ప్యాక్ చేశాను.
కానీ వాడైతే అట్లా అన్నాడు. నేను చెప్పాను ప్రస్తుతానికైతే ఇవి తీసుకెళ్ళు, ఇప్పుడు నేను చేసినవి, తర్వాత అత్త పార్సిల్ చేస్తారులే ఇవి అయిపోయాక అని చెప్పాను. చేస్తూ ఉంటారు, తను కూడా పార్సిల్ పంపిస్తూ ఉంటారు. మా వాళ్ళకి ఏంటంటే ఇంకా అదే టేస్ట్, అదే కారపూస అయినా ఇంకేదైనా. మా వదిన గారు వంటలు బాగా చేస్తారులేండి. పిల్లలు కూడా ఇంకా ఆ కలర్ కానీ, ఆ కలర్ చూసే ముందు అసలు రుచి ఎట్లా ఉంది అని అనుకోరు. కలర్ చూసి ముందే ఇది ఇట్లా అది అట్లా అని చెప్పేస్తూ ఉంటారు. నేనేమో తిని చూడండిరా, ఇంత కష్టపడి చేశాను అని మనకు అనిపిస్తుంది కదా, అట్లా అంటాను నేను. ఇంకా ఇక్కడ డెజర్ట్స్ సెక్షన్కి వస్తే గులాబ్ జామ్ అండి, ఎంత చిన్నగా చేశారో, మంచిగా రేగుపళ్ళ సైజే ఉన్నాయి అవి, చిన్నగా గులాబ్ జామ్. తర్వాత ఖీర్, షీర్ కుర్మా ఉంటుంది కదా అది. ఇంకా ఏముందబ్బా పక్కన, పక్కన ఇది జలేబీ, అలాగే ఈ పక్కనేమో మైసూర్ పాక్ ఉంది. ఇంకా ఏం పెట్టారంటే ఈ పక్కన స్వీట్ సమోసా, స్వీట్ సమోసా కూడా పెట్టారు. లోపల సమోసా లోపల కొబ్బరి లౌజ్ ఉంది. ఇవన్నీ కూడా నా ప్రజెంటేషన్ కోసమండి. ఇన్నిన్ని స్వీట్లు తింటే కూడా వికారం పుడుతుంది కదా. అసలు మేము మా ఇంట్లో నలుగురం కూడా అంత స్వీట్స్ తినము, వెగటుగా అనిపిస్తుంది నాకు ఒక్క స్వీట్ తిన్నా కానీ. ఇంక అందులో బయటివి తినట్లేదు కదా. అట్లా మేమైతే లంచ్ని ఎంజాయ్ చేసి వచ్చాము. వచ్చి రాగానే ఇంకా సిక్స్ థర్టీకి అట్లాగా ఇదిగోండి నిమ్మకాయ పులిహోర అయితే చేశాను నైవేద్యానికి. ఈ గిన్నె కూడా అన్నీ రెడీగా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. స్నానం చేసి వచ్చి అన్నీ పెసరపప్పు నానబెట్టుకోవడం, తర్వాత పానకం చేసుకోవడం, దేవుడి గూడు అలంకరణ అన్నీ చేసేసుకున్నాను. ఇటువైపు అన్నం ఉడికేలోపు ఆ పనులన్నీ చేసుకున్నాను. లాస్ట్కి ఇంకా అన్నం ఉడికిన తర్వాత నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేసుకుని అది కూడా గిన్నెలో పెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి, ఇంకా అప్పుడు ధూపం కూడా వెలిగించి నేను నెమ్మదిగా కూర్చొని పూజ చేసుకుంటా అండి, ఇంకా లేవకుండా. ఇలా నాకు అలవాటు. అంటే పూజ చేసుకున్నప్పుడు నైవేద్యం సమర్పయామి అన్నప్పుడు నైవేద్యం తెచ్చిపెట్టడం, ధూపం అన్నప్పుడు ధూపం తెచ్చిపెట్టడం, ఇట్లా చేస్తూ ఉంటే నాకు మళ్ళీ కంటిన్యూషన్ పోతుంది అని అనిపిస్తుంది, నా ఫీలింగ్ అదనమాట. అందుకని ముందే అన్నీ అక్కడ పెట్టుకుంటాను, రెడీగా పెట్టేసుకొని ఏది అన్నప్పుడు దాన్ని చేయి చూపిస్తూ ఉంటాను అనమాట.
ధూపం సమర్పయామి అన్నప్పుడు ఇట్లా ధూపాన్ని చేత్తో చూపిస్తూ ఉంటా. ఆల్రెడీ అక్కడ ఉండి ధూపం వస్తూనే ఉంటుంది, ఆ టైంకి చూపిస్తాను అన్నమాట. అట్లానే దీపం దర్శయామి అన్నప్పుడు ఇదిగో దీపాన్ని ఇలా చూపించడం, నైవేద్యం సమర్పయామి అన్నప్పుడు నైవేద్యం చూపించడం అలా చేస్తాను. అట్లా అయితే నాకు లేచి తెచ్చుకొని పక్కన ఇటు చూసి అటు చూసి అట్లా అనిపించదు, కంటిన్యూషన్కి నాకు ఇబ్బంది ఉండదు అని అనిపిస్తుంది. ఇట్లా అయితే పూజ చేసుకున్నాను. మొత్తానికి సాటర్డే రోజు కూడా నాకు హెక్టిక్గా అయిపోయింది, టైం అంతా బిజీ బిజీగా గడిచిపోయింది.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.